Nandyal municipal కార్యాలయం నందు కౌన్సిల్ సాధారణ సమావేశం శుక్రవారం నిర్వహించారు. నంద్యాల మున్సిపల్ కౌన్సిల్ సమావేశం మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న అధ్యక్షతన శుక్రవారం జరిగింది.
ఏమో మళ్ళీ దేనికి ఇస్తారు, వేరేది ఇస్తారు.
తీసుకొని ప్రజలకు ఎక్కడ ఇబ్బంది లేకుండా చేసినందుకు గౌరవ కౌన్సిల్ తగినప్పటికీ చాలా ముంపు ప్రాంతాల్లో అందరూ ప్రజలు ఇంకా అస్తవ్యస్తంగా ఉంటుంది కాబట్టి ఏదైతే ప్రభుత్వం
తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి స్థలం కేటాయింపు అజెండాలో పొందుపరచడంతో వైసీపీ టీడీపీ కౌన్సిలర్ల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది.
ఒకటి అధ్యక్ష, మనవి ఈఎల్టీ కానప్పుడు దీనికి ఎట్లయితుంది అధ్యక్ష?
అంటే మీది టెక్నికల్ గా ప్రతి ఇష్యూ ఉంటుంది.
దీనికి కూడా కాదు కదా, దీనికి కూడా ఎందుకుంటది?
మీ ఇష్టానుసారం చేసుకుంటా పోతే ఎట్లా అధ్యక్ష ఇది? ఏంది అధ్యక్ష ఇది? మీ చేతిలో ఇది ఉందని చెప్పి మీరు ఇష్టానుసారము ఇట్లా చేయడమా? ఇదే పద్ధతి. ఇదే వైసీపీ కార్యాలయానికి మీరు వైసీపీ కార్యాలయము వన్ సైడెడ్ గా మీరు చేసుకున్నారా లేదా అంటే ఇప్పుడు
కౌన్సిలర్లు వైసీపీ కార్యాలయానికి గతంలో అనుమతులు ఇవ్వలేదని, ఇప్పుడు వైసీపీ కార్యాలయానికి అనుమతి ఇచ్చిన తర్వాత టీడీపీ కార్యాలయానికి అనుమతులు ఇవ్వాలని కమిషనర్ శేషన్న దృష్టికి వైసీపీ కౌన్సిలర్లు తీసుకుని వెళ్లారు.
అయితే మీరు అది చేసుకొని ఇప్పుడు 3 నెలలు వాయిదాల మీద వాయిదాలు వేసి ఇప్పుడు ఎందుకు రద్దు చేసినారు? ఇప్పుడు ఎందుకు రద్దు చేస్తారు? ఎందుకు చేస్తారమ్మా? ఇప్పుడు రద్దు ఎందుకు చేస్తారు? ఇప్పుడు ఎందుకు చేస్తారు? నేను ఆమెకు అడుగుతున్నా, ఆమె మాట్లాడుతుంది నాతో. ఆమె చెప్పండి, ఆమె చెప్పండి.
అధ్యక్ష, you are the superior here.
మీ ఇష్టం కాదు,
He is superior.
దీంతో టీడీపీ కౌన్సిలర్లు గతంలో వైసీపీ కార్యాలయం అనుమతి కొరకు కౌన్సిల్లో పెట్టగా అప్పుడు టీడీపీ కౌన్సిలర్లు ఏం చెప్పలేదని, ఇప్పుడు టీడీపీ కార్యాలయానికి వైసీపీ కౌన్సిలర్లు అడ్డు చెప్పడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో కౌన్సిలర్ల మధ్య మాటల యుద్ధం కొనసాగింది.
మీరు సహకరించడం లేదు కదా. ఆ జీరో అవర్లోనే ఎత్తిండాల్సింది అది. మీ పార్టీ కార్యాలయం గురించి మీరు జీరో అవర్లోనే ఎత్తిండాల్సింది, మీరు ఎత్తిండాల్సింది. మీరు అబ్జెక్షన్ పెట్టలేదయ్యా. మీరేమెత్తినారు? మీరేం చేసుకున్నారు దాని గురించి?
నీకు కూడా రాకూడదని, మీకు కూడా విఎల్టీ సమస్య రాకూడదని.
మున్సిపల్ చైర్పర్సన్ మాబునిస్సా ఈ అంశాన్ని రద్దు చేయడంతో టీడీపీ కౌన్సిలర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. గత 2 నెలల నుండి ఈ అంశాన్ని వాయిదా వేయడం జరుగుతుందని, కానీ ఇప్పుడు ఈ అంశానికి ఆమోదం తెలపాలని పట్టుబట్టారు. అయితే చైర్పర్సన్ ఏమాత్రం పట్టించుకోకుండా అంగీకరించకపోవడంతో టీడీపీ కౌన్సిలర్లు కౌన్సిల్ హాల్ నుంచి బాయ్కాట్ చేసి బయటకు వెళ్లారు.
కౌన్సిల్ స్థలాన్ని కేటాయింపజేసుకున్నారు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి స్థలం కేటాయింపజేయమంటే మాకు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంకు మేము విఎల్టీ వేసిన తర్వాత బిల్డింగ్ పెట్టినాక ఏవేవో సాకులు చెప్తే తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి మేము కేటాయిస్తే ఏమైనా సంబంధం ఉందా? ఏదో చిన్న పిల్లలు చాక్లెట్ల కోసం కొట్టినట్లు కొట్లాడినట్లు స్కూల్లో నువ్వు బలపం ఇస్తే నేను చాక్లెట్ ఇస్తా, నేను చాక్లెట్ ఇస్తే నువ్వు బలపం ఇస్తా అన్నట్టుంది. ఎంత ఎగతాళి గురించి చూడండి. వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంకు వాళ్ళు 2 సంవత్సరాల క్రితం స్థలాన్ని కేటాయించుకున్నారు. వాళ్ళు బిల్డింగ్ కట్టుకోవాలా? ఇంతవరకు వాళ్ళు కట్టుకోలేదు. దానికోసం అని చెప్పి తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి, మా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయానికి మేము విఎల్ చేసినాక, మేము బిల్డింగ్ కట్టినాక తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వేస్తాం. కౌన్సిల్లో మాది మెజార్టీ తీర్మానం ఉందంటే, మెజార్టీ తీర్మానం ఉంటే రాజ్యాంగానికి విరుద్ధంగా పోతారా? అంటే కౌన్సిల్ అనేది మీ ఏమైనా జాగీరా? ప్రజలు మిమ్మల్ని గెలిపించింది న్యాయబద్ధంగా మీరు రూలింగ్ చేయమని చెప్పి.
అనంతరం అజెండాలోని అంశాలను ఆమోదం తెలిపారు. పలువురు కౌన్సిలర్లు వార్డుల్లో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను కౌన్సిల్ దృష్టికి తీసుకుని వెళ్లారు. వార్డుల్లో అభివృద్ధి పనులకు భూమి పూజలు చేశారు, కానీ ఇంతవరకు పనులు మొదలు కాలేదని మండిపడ్డారు.
వర్క్ స్టార్ట్ చేసిన అధ్యక్ష, అది ఎంఈ గారికి, డి గారికి, కమిషనర్ లేరు, పాత కమిషనర్ నిరంజన్ రెడ్డి గారు ఉన్నారు సార్. వాళ్ళ మళ్ళీ ఎంఈ గారు, డి అందరు, నాగభూషణ్ రెడ్డి గారు, అందరు మినిస్టర్ గారు వచ్చారు. మినిస్టర్ నా ఇంట్లో కూడా కూర్చున్నాడు, స్వీట్ తినిపోయినాడు. ఆ వర్కులు అడిగేది నేను. నేనేం మా ప్రజెంట్ లో మాజీ ఎమ్మెల్యే వర్కులు ఓపెన్ చేసి అడగడం లేదు అధ్యక్ష. నేను ప్రజెంట్ మంత్రి గారు అడిగినారు, ఇంపార్టెంట్ అని పెట్టేటివే అడిగేది నేను. మళ్ళా మళ్ళా ఈ గుర్తిని మళ్ళా మన మినిస్టర్ గారిని అవమానపరిచినట్టు గారు అధ్యక్ష. మళ్ళీ మీరు వచ్చి డేట్ వచ్చే మొదలు పెట్టుకుంటే మీరు మినిస్టర్ మంత్రి గారిని అవమానపరిచినట్టు మీరు 2 నెలలు అయిపోయింది, టెంకాయ కొట్టుకున్నాడు మంత్రి గారు వచ్చి.
ఆల్రెడీ టెండర్స్ అయినటువంటి వాళ్ళని పిలిపించమని చెప్పి అడుగుతున్నాను. లేదండి, తప్పకుండా వాటింగ్.
బొమ్మల సత్రం ఫ్లైఓవర్ని డెవలప్ చేసేటటువంటి రెస్పాన్సిబిలిటీని Lead Space Pioneers outdoor agency తీసుకున్నారు అధ్యక్ష. నేను మీ ద్వారా కమిషనర్ గారిని ఒకటే కోరుతా ఉన్నా అధ్యక్ష, కొంచెం క్లారిటీ ఇవ్వమని చెప్పేసి. ఈ యొక్క అగ్రిమెంట్ మనం ఎన్ని సంవత్సరాలకు వాళ్ళకి ఇచ్చాము? Question number 1 sir. రెండవది, వారు ఎంత అమౌంట్ దానిపైన స్పెండ్ చేయబోతా ఉన్నారు? మూడవది, బ్యూటిఫికేషన్ లో మనం ఏమైనా వారికి డిపిఆర్ ఇచ్చామా? ఈ మూడింటిని సభకు మీ ద్వారా
మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న మాట్లాడుతూ నంద్యాల మున్సిపాలిటీలో ఆదాయం తక్కువగా ఉందని, కానీ పనులు చేసేందుకు డబ్బులు కూడా లేవని కౌన్సిల్ దృష్టికి తీసుకుని వచ్చారు.
రైతునగరం ఏరియాలో ఎన్ని హౌస్ హోల్డ్స్ అన్ని కూడా మేము డేటా కలెక్షన్ చేశాం. దాంట్లో నా దగ్గర ఉండే సమాచారం ప్రకారం అయితే 789 ఇళ్ళకు ట్యాక్స్ లేదు. ఇప్పుడు 789 ఇళ్ళకు లేదు. కానీ ఇప్పుడు మేము వెళ్ళి డోర్ టు డోర్ సర్వే చేసుకొని లాక్డ్ అన్లాక్డ్ అన్ని గమనిస్తే కనుక అవి 1000 దాటిపోతున్నాయి. అందువల్ల దీని మీద స్పెషల్ ఫోకస్ పెట్టాం. ఒక నెల 2 నెలలు అన్ని ఇళ్ళకు ట్యాక్స్ వేస్తాం. ఈ విషయంలో గౌరవ వార్డు మెంబర్ దగ్గర నుంచి మేము కోరేది ఏంటంటే ఇంకా మీరు బయటికి రావాలి. ఎందుకంటే you are educated engineer కాబట్టి మీకు లాంటి వాళ్ళకి వస్తే ఇంకా ఉన్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.